ఎంత అవసరమో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఆ ప్రాధాన్యత అందరూ కూడా గమనిస్తున్నారు. మేము డెప్త్గా పోదలుచుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి ఒక రెండు మూడు డిమాండ్లు, కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి రెండు డిమాండ్లనే మేము ఇప్పుడు సూటిగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యా ఉద్యోగ తరహాలలో స్థానిక సంస్థల్లో కూడా ABCD వర్గీకరణ చేసి బీసీలకు సమన్యాయము, సామాజిక న్యాయం చేయాలని డిమాండ్ను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తున్నామని తెలియజేస్తున్నాము. ఈ న్యాయమైన డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి వర్గీకరణ చేసి అందరికీ న్యాయం చేయాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మిగతా విషయాలలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన విషయం ఏంటంటే, జనగణనలో కులగణన చేస్తామని ఆనాడు చెప్పడం జరిగింది. ఈరోజు దేశంలో కులగణన చేస్తామని చెప్పడానికి 100 సంవత్సరాలు పట్టింది. 1931లో కులగణన చేసిన తర్వాత ఈ దేశంలో ఉండేటువంటి కోట్లాది మంది బీసీల యొక్క స్థితిగతులను సామాజికంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగాలలో ఎటువంటి విధానం లేకుండా అణిచివేత గురైనటువంటి ఆ అంశాన్ని రాజకీయ పార్టీలు బయట పెట్టడానికి 100 సంవత్సరాలు పట్టింది. మరి అందుకు మీరు చెప్పిన తర్వాత ఇప్పుడు కూడా ఆ కార్యాచరణ మీరు చేయడం లేదు. మీరు మొదలుపెట్టి ఈ దేశంలో ఉండేటువంటి స్థితిగతులను కూడా ఆరాధీసి అందరికీ అన్నింటిలో కూడా సమస్త రంగాలలో బీసీలకు సమాన వాటా దక్కే విధంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాలని కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్లు ఈరోజు స్థానిక సంస్థల్లో కూడా అడుగుపెట్టని బీసీ కులాలు ఎన్నో ఉన్నవి. కనీసం వాటి ఉండిపడి ఉన్నవి. పార్లమెంటులో చట్టాలు చేయాలి, కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాలి. ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో చేయాలంటే బీసీ చైతన్య సమితిని జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో కూడా కమిటీలు ఈరోజు మన బీసీ చైతన్య సమితిలో అసోసియేట్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి ఆయన 3 ఏళ్ల నుంచి కూడా నిత్యం ప్రతి కార్యక్రమంలో, బీసీ కార్యక్రమాలు ఎక్కడ పిలిచినా కూడా పాల్గొని బీసీల యొక్క చైతన్యంతో ముందుకు పోయేటువంటి వ్యక్తి. అదేవిధంగా వారి తండ్రి గారు, ఇటీవల వాళ్ళ తండ్రి గారి యొక్క చరిత్ర చూస్తే యలమందరావు గారు అంటే ఒక ఈ రాష్ట్రంలోనే, తెలుగు రాష్ట్రాల్లోనే ఒక ప్రముఖ బీసీ లీడరు. వారి వారసులుగా ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తారనే ఒక విధానంలో ఆయన జాతీయ కమిటీలోకి మీ అందరి సమక్షంలో ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. మీ అందరి సమక్షంలో ఆయనకు నియామక పత్రము ఇస్తున్నామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కావేటి వేణుగోపాల్ గారి నాయకత్వం, కావేటి వేణుగోపాల్ గారి నాయకత్వం.